ఆంధ్రప్రదేశ్ ప్రజలు నరేంద్ర మోడీ గారి మీద నమ్మకం పెట్టుకుని ఇంత మెజార్టీతో గెలిపించిన దానికి కేంద్ర ప్రభుత్వం, దేశంలో ఏకైక క్యాపిటల్ లేని రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. గత పది సంవత్సరాలుగా రైతులు చాలా నష్టపోతున్నారు. ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ లేకుండా ఉందనే ఉద్దేశంతో ఈ రోజు ఆరు నెలలకి పదహైదు వేల కోట్ల రూపాయలు ఇచ్చి మిగతా ఫైనాన్స్ చేసేదానికి కూడా చేయడం జరిగింది. అలాగే ఉత్తరాంధ్ర డెవలప్మెంట్ కోసం అక్కడ ఇండస్ట్రీస్ రావాలనే ఉద్దేశంతో ఆ ఇండస్ట్రియల్ కారిడార్ కు చేయడం జరిగింది. అనకాపల్లి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో నక్కపల్లిలో ఇంకా పది పదహైదు రోజుల్లో నోటిఫికేషన్ వచ్చేస్తుంది. పద్దెనిమిది వందల కోట్లు పెట్టి రోడ్స్, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేస్తున్నారు. ఈ రోజు ఉత్తరాంధ్రలో చెన్నై విశాఖపట్నం కారిడార్ కు కోస్టల్ సైడ్ అంబడి చూసుకుంటే రకరకాల ఇండస్ట్రీస్ వచ్చేదానికి చోడవరం కానీ అట్లా మాడుగుల్లో కానీ, మనం ముఖ్యమంత్రి విశాఖపట్నం వచ్చినప్పుడు ఒక ఐదు వేల ఐదు వేల ఎకరాలు చోడవరంలో మాడుగుల్లో చూడండి, అక్కడ ఇండస్ట్రియల్ కారిడార్ తీసుకుని వచ్చేస్తాం చెప్పడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున, భారతీయ జనతా పార్టీ తరపున ప్రధానమంత్రి గారికి ఆయనకు నేను ధన్యవాదాలు చెప్పడం జరిగింది. ఆయన భుజం తట్టి అచ్చా ఆంధ్రప్రదేశ్.